హాయ్ అందరికీ, welcome to Madhurimalu. కొత్తగా స్టార్ట్ చేసిన మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా Sadist మొగుడు episode 2. If you are interested you can meet me in the hotel at sharp 9 PM అన్నాడు రణ్వీర్. అది విన్న ఆమె ఆనందంతో ఎగిరిగంతేసి, thank you sir, thank you so much, మిమ్మల్ని నైట్ 9కి మీట్ అవుతాను అని చెప్పి ఆనందంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. తిరిగి తన పనిలో పడిపోయాడు రణ్వీర్. ఇక బ్రేక్ తర్వాత అందరూ కాన్ఫరెన్స్ రూమ్లోకి హాజరయ్యారు. అందరికంటే వెనక్కి ఒక మూల నక్కి నక్కి కూర్చుంది మైథిలి, తన పక్కనే సౌమ్య. సరిపోయింది, ఇంత మూలకి అవసరమా అడిగింది సౌమ్య. ఒసే, వాడి కళ్ళల్లో పడే కంటే ఈ మూల కూర్చోవడం బెటర్ అంది మైథిలి. అసలు ఇప్పుడు నువ్వు నాకు చెప్పి తీరాలి, మన సీఈఓ సార్తో నీకు ప్రాబ్లం ఏంటి అడిగింది సౌమ్య. ఆ దరిద్రాన్ని నేను నా నోటితో చెప్పలేను అంది మైథిలి అసహ్యంగా ఫేస్ పెడుతూ. ఏం జరిగిందో చెప్తావా అడిగింది సౌమ్య. తెలుసా, ఒకసారి షాపింగ్ మాల్లో నేను చూసిన సీన్, ఛీ, నా లైఫ్లో అలాంటి సీన్ చూస్తాను అనుకోలేదు. లిఫ్ట్లో అతను ఒక అమ్మాయికి డీప్గా లిప్ కిస్ పెడుతున్నాడు. వాడి చేతులు ఆ అమ్మాయి డ్రెస్ లోపల ఉన్నాయి. అసలు అలా ఎలా పబ్లిక్ ప్లేస్లో బిహేవ్ చేస్తాడు అడిగింది మైథిలి. ఏ మేబీ ఆమె అతని గర్ల్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు కదా, నీకు తెలుసు కదా మన సీఈఓ సార్ అబ్రాడ్లో తన స్టడీస్ కంప్లీట్ చేసుకొని వచ్చారు. అక్కడ తిరిగి అక్కడ ఉన్న అతనికి అక్కడ కల్చర్ కూడా అలవాటైపోయిందేమో, ఎవరికి తెలుసు అంది సౌమ్య. గర్ల్ ఫ్రెండ్ అంటే ఒక్కళ్ళు ఉంటారు, 10 మంది కాదు. అయినా నువ్వు పెద్ద ఫ్లవర్వి అని నాకు ఇప్పుడే అర్థమైంది. మన ఆఫీస్ మొత్తానికి తెలుసు అతను చేసే నీచమైన పనులు. నువ్వు కొత్త కదా, నీకు తెలీదు అంతే అంది మైథిలి. ఏంటి అడిగింది సౌమ్య. అతను ఒక పెద్ద ఉమెనైజర్, రోజు ఎవరో ఒక ఆడపిల్ల అతని కోసం బలి అవ్వాల్సిందే. ఆ విషయం ఆఫీస్లో పనిచేసే ప్యూన్ దగ్గర నుంచి మేనేజింగ్ డైరెక్టర్ వరకు అందరికీ తెలుసు, కొత్తగా జాయిన్ అయిన నీకు తప్ప అంది మైథిలి. ఇంతలో రణ్వీర్ అక్కడికి రావడంతో అందరూ సైలెంట్ అయ్యారు. అతను వచ్చిన పని గురించి మాట్లాడుతూ అందరినీ చూస్తూ ఉన్నాడు. రణ్వీర్ చూపు తన మీద పడుతుంది అనుకున్న ప్రతిసారి కిందకి వంగిపోతూ ఉంది మైథిలి. సౌమ్యకి అదంతా వింతగా ఉన్నా కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. ఓకే, మీటింగ్ పర్పస్ అయిపోయింది, మీరందరూ మీ వర్క్ ప్లేస్కి వెళ్ళిపోవచ్చు అంటూ జనరల్ మేనేజర్ చెప్పడంతో ఊపిరి పీల్చుకొని బయటికి వచ్చింది మైథిలి. ఇక సాయంత్రం ఆఫీస్ టైం అయ్యే వరకు ఆ బ్రాంచ్ దగ్గరే గడిపి నైట్ అవుతుండగా హోటల్కి రీచ్ అయ్యాడు రణ్వీర్.
ఇక్కడ హెచ్ఆర్ పాప కూడా ఫుల్ పాష్గా రెడీ అయ్యి కేజీ మేకప్ వేసుకొని నీళ్ళల్లో స్నానం చేసిందా లేదంటే సెంటులో స్నానం చేసిందా అన్న డౌట్ వచ్చేంతలా సెంట్ కొట్టుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయింది హోటల్కి. హోటల్ సోఫాలో కాలు మీద కాలు వేసుకొని పొగరుగా కూర్చొని ఉన్నాడు రణ్వీర్. అతని ఎదురుగా సూటు బూటు వేసుకొని చూడటానికి చాలా హుందాగా అనిపిస్తున్న 40 ఏళ్ల వ్యక్తి కూడా కూర్చొని ఉన్నాడు. టెండర్ విషయం ఏమైంది? మనకే వస్తుంది కదా? పొగరుగా అవతలి వ్యక్తిని చూస్తూ అడిగాడు రణ్వీర్. సార్ అది కష్టం సార్, 90% కంపెనీకి టెండర్ వచ్చే అవకాశాలు లేవు అన్నాడు అతను. రణ్వీర్ నిర్లక్ష్యంగా అతని వైపు చూస్తూ పక్కనే టీపాయ్ మీద ఉన్న సూట్ కేస్ ఓపెన్ చేసి ఒక 2 నోట్ల కట్టలు తీసి అతని మొహం మీద కొట్టాడు. అతని ఫేస్కి తగిలే చివరి క్షణంలో చేతితో క్యాచ్ పట్టి వాటిని చూస్తూ ఉన్నాడు అతను. ఇప్పుడు చెప్పు, టెండర్ నా కంపెనీకే వస్తుంది కదా? అడిగాడు. అంటే ఇందాక ఏమన్నాను సార్, 90% ఛాన్సెస్ లేవు అన్నాను కదా, ఇప్పుడు చెప్తున్నాను సార్, 90% కాదు కానీ ఒక 70% ఛాన్సెస్ లేవు సార్ అన్నాడు అతను. మరొక డబ్బు కట్ట తీసి అతని మొహం మీద కొట్టాడు. ఇప్పుడు ప్రశ్నించాడు రణ్వీర్. సార్ 50% ఛాన్సెస్ ఉన్నాయి సార్ మీకు రావడానికి అన్నాడు. రణ్వీర్ మరొక 4 డబ్బులు కట్టలు తీసి అతని ముందు పెడుతూ, టెండర్ నా కంపెనీకి రావడానికి ఈ అమౌంట్ సరిపోతుందా లేదంటే ఇంకా ఎక్స్ట్రా కావాలా? అహంకారం అతని మాటల్లో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. 100కి 200% మీ కంపెనీకి టెండర్ వచ్చేసినట్టే సార్, మీరు నిశ్చింతగా ఉండండి, మిగతా కథంతా నేను చూసుకుంటాను అంటూ ఆనందంగా ఆ డబ్బు కట్టలు తీసుకొని అక్కడిని సూట్ కేసులో పెట్టుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతని వైపే పోకరుగా చూస్తూ, డబ్బు చేయలేని పని అంటూ ఏదీ లేదు, దేన్నైనా డబ్బుతో ఇట్టే శాసించొచ్చు అనుకుంటూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే సింగిల్ పీస్ డ్రెస్లో అక్కడికి వచ్చింది హెచ్ఆర్ పాప. పాపని చూసిన అతనిలో అప్పటి వరకు లేని ఏదో సలపరం మొదలైంది. కమాన్ అన్నాడు రణ్వీర్. హాయ్ సార్ వయ్యారంగా తిప్పుకుంటూ అతని ముందు వగిలిపోయింది హెచ్ఆర్ పాప. Remove your clothes order pass చేశాడు. ఇదేంటి వీడింత స్పీడ్గా ఉన్నాడు, అయినా రోజుకొకరితో ఉంటే ఇలాగే ఉంటుందిలే అనుకుంటూ అతను చెప్పినట్టే చేస్తూ వచ్చింది ఆ అమ్మాయి. ఒక 4 గంటల తర్వాత పూర్తిగా అలసిన శరీరంతో ఆమె పక్కకి చేరాడు. ఆ అమ్మాయి కూడా లేచి తన డ్రెస్ తీసి వేసుకుంది. రణ్వీర్ టవల్ చుట్టుకొని హెచ్ఆర్ వైపు చూశాడు. బాగా నీరసంగా ఉన్నట్టు ఆమె వాడిపోయిన మొహం చూస్తేనే తెలిసిపోతూ ఉంది.
తన సూట్ కేసులో నుంచి చెక్ బుక్ తీసి సైన్ చేసి ఆ చెక్ చింపి ఆమె ముందు పెట్టాడు. నీకు నచ్చినంత అమౌంట్ రాసుకో. అతని ప్రతి మాటలో అహంకారం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ అమ్మాయి సంబరంగా ఆ చెక్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తను వెళ్ళిపోయాక ఫ్రెష్ అయ్యి అలాగే బెడ్ మీద పడుకుండిపోయాడు రణ్వీర్. ఇక్కడ కిందకి వచ్చిన పాప నేరుగా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయింది. రణ్వీర్ కూడా తెల్లవారుతుండగా రూమ్ వెకేట్ చేసి వారం రోజుల నుంచి ఇంటి మొహం చూడకపోవడంతో ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వచ్చిన రణ్వీర్కి హాల్లోనే ఒక సైడ్కి పెద్దగా ఉన్న దేవుడి రూమ్లో కూర్చొని మంత్రజపం చేసుకుంటూ కనిపించారు జగదీశ్వరి గారు. మనవడి రాకని చూడకుండానే పసిగట్టారు. లోపలికి వచ్చి సోఫాలో కూలబడ్డాడు రణ్వీర్. మలినమైన దేహాన్ని శుద్ధి చేసుకొని అప్పుడు వచ్చి కూర్చో. మంత్రజపం చేసే మాలని తిరిగి దాని స్థానంలో పెడుతూ గాంభీర్యంగా చెప్పారు జగదీశ్వరి గారు. నువ్వు మారవు అనుకుంటూ అక్కడి నుంచి పైకి వెళ్ళాడు ఫ్రెష్ అవ్వడానికి. రణ్వీర్ తల్లి తండ్రి అతని చిన్నప్పుడే చనిపోయారు. అప్పటి నుంచి రణ్వీర్ నానమ్మ గారే ఇటు ఆఫీస్ బాధ్యతలు అటు మనవడి బాధ్యతలు అన్నీ చాకచక్యంగా చూసుకుంటూ ఉన్నారు. రణ్వీర్ పట్టు పట్టి మరీ విదేశాలకు వెళ్లడంతో అక్కడ ఫారెన్ కల్చర్కి బాగా అలవాటు పడిపోయాడు. ఈ విషయాలు అన్నీ జగదీశ్వరి గారికి బాగా తెలుసు. మొదట్లో ఖండించే ప్రయత్నం చేశారు. కానీ రణ్వీర్ ప్రవర్తనలో ఎలాంటి మార్పు లేకపోవడంతో బామ్మ మనవడి మధ్య దూరం పెరిగింది. రణ్వీర్ ఎప్పుడు ఇంటికి వస్తాడో ఎప్పుడు వెళ్తాడో తనకే తెలీదు. జగదీశ్వరి గారు పెళ్లి చేసుకోమని చెప్పినా కూడా దానికి వైపు మగ్గు చూపేవాడు కాదు. చెప్పి చెప్పి ఆవిడ విసిగిపోయి మనవడిని వదిలేశారు. కానీ ఎప్పటికైనా మనవడు మారతాడు, తనని మంచిగా చూసుకునే భార్య రావాలి అని కోరిక ఉండేది జగదీశ్వరి గారికి. రణ్వీర్ అక్కడి నుంచి తన రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందకి వచ్చాడు. రణ్వీర్ పక్కన కూర్చున్నారు జగదీశ్వరి గారు. రణ్వీర్, నా ఆరోగ్యం బాగుండట్లేదు. ఎప్పుడు నేను చచ్చిపోతానో నాకే తెలీదు. నేను బతుకుండగా పెళ్లి చేసుకో, ఇదే నా ఆఖరి కోరిక అనుకో. ప్రేమగా లాలిస్తూ మనవడి గడ్డం పట్టుకొని బతిమాలుతూ అడిగారు జగదీశ్వరి గారు. అది తప్ప ఇంకేదైనా చేస్తాను. అయినా నీ ఆరోగ్యం బాగోపోవడం ఏంటి? పద హాస్పిటల్కి వెళ్దాం. అయినా అంత బాగోపోయినప్పుడు ఫోన్ చేయాలి కదా, డాక్టర్ని పంపించేవాడిని కదా. తన నుదురు మీద అసహనంగా ట్యాప్ చేసుకుంటూ అడిగాడు రణ్వీర్.
అసలు ఒక మనిషికి ఉండే ఎమోషన్స్ ఏవి నీలో లేవా? ఆవేదనగా మనవడి వైపు చూస్తూ ప్రశ్నించారు. ఉన్నాయి, కానీ అన్నీ లేవు అంటూ ఉండగానే, అవును, అహంకారం, పొగరు, దర్పం, మరీ ముఖ్యంగా కామం, ఇవి తప్ప నీలో ఇంకే ఎమోషన్స్ లేవు కదా. ఇప్పుడేమంటావ్, ఏం చేయమంటావ్? నన్ను వారానికి ఒక్కసారి వస్తున్నాను, ఇలాగ వచ్చినప్పుడు కూడా నువ్వు ఫిలాసఫీస్ చెప్తూ మాట్లాడుతూ ఉంటే రావాలి అన్న ఆ ఇంట్రెస్ట్ కూడా పోతుంది చిరాకుగా చెప్తూ డైనింగ్ టేబుల్ వైపు నడిచాడు. ఎందుకో మనవడు అన్న ఆ మాటని ఆ పెద్దావిడ తీసుకోలేకపోయింది. రణ్వీర్ అక్కడి నుంచి కనీసం ఒక 10 అడుగులు కూడా నడిచి ఉండడు. ఈలోపే అమ్మా అమ్మా అంటూ చిన్నగా నొప్పికి అరుస్తూ నేల మీద పడిపోయారు జగదీశ్వరి గారు. ఆవిడ అరుపులకి వెనక్కి తిరిగిన రణ్వీర్కి అక్కడ జగదీశ్వరి గారు సోఫాలో నేల మీద పడిపోయి గుండెల మీద చేయి వేసుకుని నొప్పికి అరుస్తూ కనిపించడంతో నానమా నానమా అంటూ ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమెని తీసుకొని బాడీగార్డ్స్ వైపు చూస్తూ కార్ తీయండి అంటూ ఆవిడ్ని ఎత్తుకున్నాడు రణ్వీర్. కారు వైపు నడుస్తూ ఉండగానే జగదీశ్వరి గారు తన తుది శ్వాస విడిచారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.